ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్యాంతము మేలని సందర్భాన్ని అనుసరించి ఆరంభము అంతాన్ని గురించి అనేకమైనటువంటి దేవుని బిడ్డలను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ వచనానికి ఆధారంగా ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము, కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క విషయంలో ఆరంభం కంటే అంతం దినాల్లో ఉంటున్నాం. ఈ దినములో యొక్క పరిస్థితులన్నీ మనం ఎరుగుదుము. ఎంత దారుణంగా జరుగుతున్న దినాలు, దేశముల మీదకి దేశము, యుద్ధాలు, కరువులు, భూకంపకాలు, ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రభు యొక్క రాకడ దినాలలో ఉంటున్నాం. కాబట్టి అందుకనే ఈ దినములలో మనము అన్నీ మనకు బాగానే ఉంటాయి, కానీ ఏం కోల్పోతాము అనేటువంటి విషయాన్ని కూడా మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఇదే వచనానికి మనం ఆధారంగా కొంత దినాల నుంచి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదకొండో వచనంలో చదువుతున్నటువంటి విధంగా, నేను త్వరగా వస్తున్నాను, ఎవడునూ నీ కిరీటమును నపహరింపకున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోనమాట. కలిగిన దానిని గట్టిగా పట్టుకోండి. ఎందుకంటే మన పితరులు వారికి కలిగినటువంటిది వాళ్ళు పట్టుకోకుండా విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, పట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనం వీళ్ళని గురించి గత పాఠంలో మనం చూస్తూ వచ్చినాం. ఈ దినమున కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోండి. ఏంటిది కలిగినటువంటిది? పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మనం చదువుతున్నాము. ఆయా సందర్భాలను బట్టి తిరిగి మరి ఒక్కొక్క దేవుని బిడ్డల గురించి కూడా మనం చూస్తూ వచ్చినాం. అదేవిధంగా ఇంకా ఎవరైతే విశ్వాసాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళ గురించి కూడా మనం చూస్తున్నాం. ఈ దినమున ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క వ్యక్తిని గురించి మనం చూడాలని తలస్తున్నాం. దానికి ముందుగా కలిగినటువంటి దానిని గట్టిగా పట్టుకోవాలి. ఏంది, ఎవరు పట్టుకున్నారు, ఏం సంగతి అని అంటే యోసేపు కూడా పట్టుకున్నటువంటి సందర్భాలు మనం ఎరుగుదుము ఎరుగుదుము. ఈ సమయంలో తదంతరము ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే యోసేపు తదంతరము గట్టిగా పట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే మేము చదువుతున్నాం, గమనించండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉంట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. గమనించండి, మూడు మాసములు. ఎవరు? మోషే యొక్క తల్లిదండ్రులు. మనకు తెలుసు మోషే యొక్క తల్లిదండ్రులు ఎలాంటి వారు అనేటువంటి, ఎవరు అనేటువంటి విషయాన్ని. దేన్ని పట్టుకున్నారు వీళ్ళు అని అంటే విశ్వాసాన్ని పట్టుకున్నారంట. విశ్వాసాన్ని పట్టుకొని దేనికి భయపడలేదు? రాజాజ్ఞకు భయపడలేదు. మనం ఎరుగుదము, రాజు యొక్క ఆజ్ఞ మోషే జన్మించినటువంటి దినములలో భయంకరమైన ఆజ్ఞ వారికి ఇవ్వబడింది. మగ పిల్లలు పుడితే చంపేసేయాలని మంత్రసానులకే ఆజ్ఞాపించినాడు. అట్లా కూడా వారు చేయలేకపోయినారు. ఆ తర్వాత వాళ్ళకు మరొక ఆజ్ఞ కూడా ఇవ్వబడింది. మగ పిల్లగాలు పుట్టినట్టయితే కనబడితే వాళ్ళని నైలు నదిలో పడవేయాలని చెప్పేసి కూడా వ్రాయబడినట్టు యొక్క సందర్భాలు మనం ఎరుగుదుము. నిర్గమకాండము రెండో అధ్యాయంలో ఈ విషయాలు మనకు కనబడతా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ పిల్లలను, మగ పిల్లలను ఉండనీయకూడదు, ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేయాలంటే చంపాలా. కాబట్టి అట్లాంటి పరిస్థితులలో ఆ ఆజ్ఞను కూడా వారు ధిక్కరించి మోషేను మూడు నెలలు దాచినారు. దివ్య సుందరుడు అని రాయబడింది. సుందరుడై ఉంటే చూసి మూడు నెలలు దాచినారు. ఆ తర్వాత వాళ్ళు మనకు తెలిసినటువంటి సత్యమే విషయం ఏంటంటే, ఒక జమ్ము పెట్టె అల్లి నైలు నదిలో నాచులో పెట్టబడినటువంటి సందర్భం. వాళ్ళక్క తన కాపలా కాస్తూ ఉంటుంది. ఈ సందర్భాన్ని బట్టి తలంపింది ఏంటంటే, ఎంత భయంకరమైనటువంటి ఆజ్ఞ బయలుదేరినా వారు భయపడలేదు. దేన్ని పట్టుకున్నారు అని అంటే విశ్వాసాన్ని పట్టుకున్నారు. నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. ఏంటిది పట్టుకునేది? విశ్వాసం పట్టుకున్నారు వాళ్ళు. విశ్వాసము. దేవుని బిడ్డలారా, భయంకరమైన దినాలలో ఉన్నాం, విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం. మన ప్రభువే చెప్పినాడు, మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు మనుషుల్లో విశ్వాసం కనుగొనునా. ఈ రోజుల్లో అన్నీ ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి, కానీ పోయేది ఏంటంటే విశ్వాసం. విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం. అందుకనే మోషే తల్లిదండ్రులు విశ్వాసాన్ని పట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ విశ్వాసం ఎంత గొప్ప, రాజాజ్ఞ కూడా భయపడలేదు. అందుకనే మూడు నెలలు దాచినారు బిడ్డను. అంటే అర్థమైంది, దేవుడు మా బిడ్డను ఏ విధంగానైనా కాపాడుతాడు, ఏ విధంగానైనా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు మా బిడ్డను అని చెప్పేసినటువంటి ఒక దృఢ విశ్వాసం కలిగి ఉన్నారు. ఎందుకంటే మోషే విషయంలో దేవుడు ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా పాత నిబంధన కాలంలో ఇశ్రాయేల్ యొక్క విమోచన కొరకు దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరంటే మోషే. ఆది కాండము పదిహేనో అధ్యాయంలో అబ్రహాముతో చెప్పినటువంటి యొక్క వాగ్దానము, నీ సంతానపు వారు నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తులో ఉంటారు, ఆ తర్వాత నేను గొప్ప సంపదతో నేను తీసుకొని వస్తానని అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దానం మేరకు కాలములు ఆసన్నమవుతున్నటువంటి యొక్క దినములలో దేవుడు మోషేను జన్మింపజేసినాడు. అప్పటిదాకా బాగానే ఉన్నారు. అహరోను కాలంలో చంపినట్లేం కనబడదు అహరోను కాలంలో. మరి మోషే కాలంలోకి వచ్చినాకనే ఏమవుతుందంటే పిల్లలను చంపేసేయాలి మగ పిల్లలు అటువంటి యొక్క భయంకరమైన యొక్క సంగతి బయలుదేరింది. అయినా కూడా మోషే తల్లిదండ్రులు విశ్వాసాన్ని పట్టుకున్నారు. వారి విశ్వాసం మేరకు గొప్ప కార్యాన్ని దేవుడు చేసినాడు. ఏంటిది అంటే ఏ నదిలో పారేయాలనుకున్నారో ఆ నదిలోనే జమ్ము పెట్టెలో పెట్టేసినారు.
ఏ నదిలో వేయాలనుకున్నారో ఆ నదిలో నుంచే ఆ బిడ్డ బయటకు వస్తున్నాడు. అందుకని మోషే అంటే ఏంటంటే బయటకు వచ్చినటువంటి వాడు, లేక నదిలో నుండి నీటిలో నుండి బయటకు వచ్చినటువంటి వాడు. నీటిలో నుండి నారాయణుడు, నారా అంటే జలములు, ఆయుండు అంటే దాంట్లో నుండి వచ్చిన ఉనికిగా చేసుకున్నటువంటి వాడు. అందుకనే గొప్ప విషయం మనం చూడగలం. అందుకనే తన వారి యొక్క విశ్వాసం మేరకు వచ్చినారు. ఆ యొక్క రాణి అక్కడికి వచ్చింది స్నానానికి. తిరిగి వారికి ఆ పెట్టె కనబడింది. ఆ పెట్టెను తీసుకొని చూసి వచ్చినప్పుడు అక్కడ మోషే గారి యొక్క అక్క మిరియాం కాపలా ఉంది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఆ పెట్టె తెరవగానే పిల్లోడు ఏడవడము, ఆ ఏడ్చినటువంటి పిల్లని చూడగానే కనికరం కలగడం. చూడండి, ఎక్కడి నుంచి అంటే వాళ్ళని మగ పిల్లలను పుడితేనే చంపి నదిలో వేయాలని అన్నాడు. నదిలో వేయాలి లేక చంపేయాలని చెప్తే అక్కడ నుండే దేవుడు కనికరం చూపిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు! వారి విశ్వాసాన్ని ఘనపరిచినాడు, వారి విశ్వాసాన్ని బలపరిచినాడు. దేవుని బిడ్డలారా, భయంకరమైన దినాలలో ఉన్నామండి. విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం. విశ్వాసం అందుకనే మోషే తల్లిదండ్రులు విశ్వాసాన్ని పట్టుకున్నారు. వారి విశ్వాసం మేరకు దేవుడు వారికి సహాయం చేసినాడు. అంతేకాదు, ఎలాంటి బిడ్డకు ప్రమాదం లేకుండా ఏ కుటుంబంలోంచి ఆజ్ఞ వచ్చిందో, ఏ ఇంటిలో నుండి, ఏ రాజు యొక్క నగర్లో నుంచి మగపిల్లలు పుడితే చంపేయాలనే యొక్క ఆర్డర్ బయలుదేరిందో ఆ ఇంటిలోనే, ఆ కుటుంబంలోనే వారి ద్వారానే, అతని ద్వారానే మోషే పెంచబడ్డాడు. దాదాపు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు మోషే పెంచబడ్డాడు. దేవుని బిడ్డలారా, వారి విశ్వాసం చూసినారా? ఎంత గొప్ప విషయమో, ఎంత గొప్ప విషయం చెప్పండి. ఆమె తల్లి తల్లే పెంచటము, తల్లే పెంచటం చూడండి. మళ్ళా తల్లికి జీతం డబ్బులు ఇచ్చి పెంచిపించుకున్నారంటే వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పదంటారు, ఎంత గొప్పదంటారు. అందుకనే దేవుని బిడ్డలుగా చివరి దినాల్లో ఉన్నాం. విశ్వాసం కోల్పోవద్దు. వాళ్ళ విశ్వాసం మేరకు అదే నదిలోంచి తీయబడడం, అదే ఇంట్లో పెంచబడడం, అదే అదే ఇంటిలో నుండి వచ్చేటువంటి ఆర్థిక సహాయం వల్ల మోషే పెద్దవాడు కావడం, మోషే పెద్దవాడు కావడమే కాకుండా మోషే తల్లిదండ్రులు కూడా జీవనం బ్రతకడము. అందరూ బహుశా ఎట్టి ఎట్టి చేస్తా ఉన్నారు, మనకు తెలుసు, ఎట్టి చేసి ఇబ్బంది పడుతున్నారు. కానీ మోషే కుటుంబంలో ఎట్లుందంటే, మోషే కుటుంబానికి అదే నగరంలో నుంచి వారికి ఆ ఆహారం లేక ధాన్యం కావచ్చు, లేకుంటే డబ్బు కావచ్చు వచ్చి పోషించబడుతున్నాడు. దేవుడు ఆశ్చర్యకరుడండి, ఆలోచనకర్త అండి. కాబట్టి విశ్వాసం కోల్పోవద్దండి, విశ్వాసం కోల్పోవద్దు. విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం. మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు మనుషుడు విశ్వాసం, దేవుడు విశ్వాసం కనుగొనను అంటే మన విశ్వాసం కోల్పోతున్నాం. మేము కూడా కొన్ని విషయాలు చెప్పగలం. ఆరంభంలో దాదాపు ఎనభై నాలుగులో మేము సేవకు వచ్చినాము. ఆ దినాలలో ఎంత విశ్వాసం అనంటే ఏమి లేని స్థలాల్లో దేవుని దాసులు ప్రార్థన చేసి మమ్మల్ని పంపినారు. అట్లా ఎంతో మంది దైవజనులు మమ్మల్నే కాదు పంపితే అక్కడ ఏముండేది కాదు.
ఎవరు విశ్వాసులు ఉండేవారు కాదు. ఒట్టిగా ఆ విధంగా అక్కడ అక్కడ సేవ చేసుకుంటూ ఇళ్లలో కిరాయిలు ఉండి కిరాయిలు కట్టుకుంటూ మందిరాలు స్థలాలు కొని మందిరాలు కట్టి సేవ చేసిన దినాలు ఉన్నాయి. ఈ రోజుల్లో ఏముంది? సేవ లేదు, విశ్వాసము లేదు, అన్నీ ఉన్నాయి కానీ విశ్వాసం మీద లేదు. అందుకనే చెప్పగలం ఇట్లాంటి. కాబట్టి చివరి దినాలలో ఉంటున్నాం, విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం. మోషే తల్లిదండ్రుల యొక్క విశ్వాసాన్ని మనం చూసినాము. ఈ మాటలు వినేటువంటి మనము, చదివేటువంటి మనము కూడా ఈ చివరి దినాలలో విశ్వాసం అవసరం. ఎందుకంటే అండి, పరలోకం పోవాలనుకుంటే, దేవుని కొరకు జీవించాలంటే మూడు: విశ్వాసము, నిరీక్షణ, ఈ ప్రేమ. ఈ మూడు అవసరం. మొదటిది ఏంది? విశ్వాసము. రెండవది నిరీక్షణ, మూడవది ప్రేమ. కాబట్టి విశ్వాసం లేకపోతే నిరీక్షణకు ఆధారం ఉండదు, నిరీక్షణకు ఉండదు. కాబట్టి ప్రేమ కూడా అంతే. ఈ దేంట్లో నిలిచేది ప్రేమ, కానీ విశ్వాసం అనేది ముఖ్యమైనటువంటి విషయం. అందుకనే ప్రభు చెప్పినాడు, అక్రమం విస్తరిస్తున్న చేత అనేకుల ప్రేమ చల్లారుతుంది. అంతే, మనిషి కుమారుడు వచ్చినప్పుడు విశ్వా మనసుల్లో విశ్వాసం కనుగొనునా అని చెప్పినాడు. కాబట్టి విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం. కాబట్టి నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొను. దేన్ని పట్టుకుందాము? విశ్వాసాన్ని పట్టుకుందాం. దానికి రుజువేంది, దానికి ప్రూఫ్ ఏంది అని అంటే, మోషే తల్లిదండ్రులు ఎటువంటి ఆధారం లేదు, రాజాజ్ఞ బయలుదేరింది, మగ పిల్లగాలు పుడితే చంపేయాలి కానుపుల పీట మీద. ఒకవేళ వాళ్ళు చంపలేదనుకుంటే వాళ్ళని కనబడితే నదిలో వేసేయాలనుకున్నారు. అట్లాంటి సందర్భంలో దేవుడు వారి విశ్వాసాన్ని బలపరిచి మోషేను గొప్ప దైవజనుడిని దేవుడు మనకిచ్చినాడు. ఆ దైవజనుడే ఇశ్రాయేల్ ప్రజలను విమోచకుడిగా ఉన్నాడు. అదేవిధంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు కూడా రాయబడింది మోషేను చంపడానికి కొరకు అదే. కాబట్టి వీళ్ళిద్దరికీ సంబంధాలు ఉన్నాయి. నా వంటి ప్రవక్తను మీ కొరకు మీ జనులలో పుట్టిస్తానన్నాడు. ఇటేమో పాత నిబంధన ప్రకారం ఇశ్రాయేలు యొక్క విమోచకుడుగా మోషే, నూతన నిబంధన కొరకు నూతన నిబంధన ప్రకారము సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై విమోచకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఇచ్చినాడు. వీరిద్దరికి సంబంధం ఉన్నది. అందుకొరకనే గమనించి విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం కాబట్టి మనకు కలిగినటువంటి విశ్వాసాన్ని పట్టుకొని మోషే తల్లిదండ్రుల్లాగా మనం కూడా ప్రభు కొరకు మనం జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, వాక్యాన్ని దీవించండి. మా ప్రభు, భయంకరమైన విపత్తు దినాలలో ఉన్న ఉన్నారు వాళ్ళు. ఎట్టి ఎట్టి చేపించుకుంటున్నారు. కఠిన దాస్యంలో ఉన్నటువంటి వారు దిక్కులేనటువంటి దినాల్లో ఉన్నారు. ఆజ్ఞ బయలుదేరింటే భయం. అట్లాంటి ఆజ్ఞ బయలుదేరినా మేము మీ విశ్వాసం కలిగి రాజాజ్ఞను తోచిపుచ్చి భయపడకుండా బిడ్డను కాపాడగలిగినారు. ఈ దినాల్లో విశ్వాసం కోల్పోయే దినాల్లో ఉన్నాం ప్రభువా. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని మేము మా ప్రియులు నీ కొరకు జీవించడానికి సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సావాసం చేయని మన తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ ప్రభు నామమున.